కాంగ్రెస్ పార్టీ హక్కున చేర్చుకొని ఈరోజు వారికి ఎమ్మెల్సీ స్థానాన్ని కల్పిస్తే ఆనాటి అధికార పార్టీ, ఈనాటి ప్రతిపక్ష పార్టీ మరి దాని మీద కోర్టుకెళ్ళి ఆ వారిని కూడా అవమానం.
తెలంగాణ రాష్ట్ర సమితిలో పనిచేసిన దాన్ని. అయితే సుజాతక్కకి మన వైశ్య కార్పొరేషన్ రిలీజ్ చేసిన వాళ్ళు చెప్పాను, అక్క చాలా అన్నది ఎలా ఉంటుందో ఎలా ఉంటుందో అంటే కష్టపడ్డ వారికి ఖచ్చితంగా ఫలితం దక్కుతుందక్క అని చెప్పేసి అని నేను నైట్ 11 చెప్పాను అక్కకి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో కష్టపడ్డ ఏకైక నాయకురాలు, మహిళా నాయకురాలుగా అక్కకి గుర్తింపు వచ్చినందుకు ప్రత్యేకంగా కాంగ్రెస్ గవర్నమెంట్కి, రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ఈ వేదికగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రత్యేకంగా సుజాతక్కకి ఆర్థిక శుభాకాంక్షలు.
Thank you వాణి.
అన్నా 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 అన్నా, రెడీ రెడీ.
సన్మానం చేసిన వాళ్ళు కింద దిగవలసిందిగా కోరుకుంటున్నాను.
అని చెప్పుకున్నటువంటి ఆనాటి తెలంగాణ ప్రభుత్వాన్ని ఏలినటువంటి కేసీఆర్ ప్రభుత్వం, కేసీఆర్ వర్గంలో ఒకళ్ళు వెళ్ళి కోర్టులో కేసు వేయడం చాలా బాధాకరం. ఏది ఏమైనా ఈరోజు ఆర్యవైశ్యులకి కార్పొరేషన్ ప్రకటించడం, ఈరోజు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి కేవలం 4 అంటే 4 నెలలు కూడా అవ్వలేదు. కానీ గత ప్రభుత్వం 10 ఏళ్లు నాంచింది. అంతకుముందు దశాబ్దాలుగా కొట్లాడినటువంటి ఎంతో మందిలో ప్రముఖ వ్యక్తి అయినటువంటి ప్రేమ్ గాంధీ గారు. అలాగే మరి ఇందాకనే నాకు చెప్పింది సుష్మా, నాతో పాటు మహాసభలో ట్రెజరర్గా ఉంది అన్నది. నాతో పాటు కాదు, ఆమె కన్నా ముందు నేను ఎప్పుడో ప్రెసిడెంట్ అయిపోవాలి. మరి కొన్ని అవకాశాలు వస్తాయి, కొన్ని అవకాశాలు తప్పుతాయి. అందులో నేను అధ్యక్షురాలను అయిపోయి ఎప్పుడో 10 ఏళ్ళు గడిచిపోయి ఉండాలి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడే నేను అధ్యక్షురాలుగా ఉండాల్సిన దాన్ని. తను మొట్టమొదటి చైతన్యపురి అధ్యక్షురాలుగా ఎన్నుకోబడిన రోజు నేనే ప్రమాణ స్వీకారాన్ని నా చేతుల మీదుగా తనకి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఇంతింతై ఒట్టడింతై అని ఈరోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి కోశాధికారిగా అలాగే ప్రధాన కార్యదర్శిగా ఇప్పుడు ఉన్నటువంటి సుష్మా. దీనికి మరి ప్రతి ఒక్కళ్ళు ఎవరు ఏ పురుషుడైనా సరే విజయం సాధించడానికి దాని వెనకాల మహిళ ఉంటుంది అని మనం గత చరిత్రలో చెప్పుకుంటాం. కానీ సుష్మా పాత్ర ఎంత ఉందో, సహనం ఓపిక ఉంది కాబట్టి కాచమన్న ఈరోజు ఈ కార్యక్రమాలు చేయగలుగుతున్నాడు. నాలాంటిది ఉంటే రోజు తిడుతుండే, నువ్వు పోతావు నేను పోతావు, ఇద్దరం పోతే ఇంట్లో పని ఎవరు చేస్తారు, పిల్లల్ని ఎవరు చూసుకుంటారు. కానీ ఎన్నో కార్యక్రమాల్లో పార్టీలకు అతీతంగా.
ఒక పార్ట్ అయ్యేదాన్ని. అలాంటి మరి ఎడిటర్గా పనిచేసి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో కూడా అంటే గత ఎన్నో ఏళ్ళు ఎంతో మంది జెండాలు మోసి మళ్ళీ పక్క పార్టీకి పోయి ఎంతో మంది ఆ పార్టీ ఈ పార్టీ ఈ పార్టీ ఆ పార్టీ తిరిగి వచ్చిన వాళ్ళు కానీ వాళ్ళకి అయినంత మట్టుకు కాంగ్రెస్ పార్టీలో ఉండి ఇప్పటి వరకు నడిపిస్తున్నటువంటి అన్నకు కూడా ధన్యవాదాలు. ఈ వైశ్య వికాస సమితి మరి పేరులోనే ఉంది వైశ్య వికాసం, వైశ్యుల కోసం వికాసం చేసేటటువంటి సంస్థను నిర్మాణం చేసుకొని ఎంతో మంది విద్యార్థులకి, ఎంతో మంది మన ఆర్య వైశ్యులకి సంబంధించినటువంటి కార్యక్రమాలను తీసుకుంటూ ముందుకెళ్తూ మరి ఏ విధంగా కార్యక్రమాలు చేస్తారని నేను అడగను, కానీ రోజు ఏదో ఒక కార్యక్రమంతో ముందుకుండేటటువంటి ఈ సంస్థలో ఉన్నటువంటి సభ్యులందరికీ కూడా మరి కొత్త రవి ఇందాక చెప్పిండు, మరి జేఏసీలో పనిచేసినటువంటి ఏ
వికసించిన మహాపుష్పము కాల్వ సుజాత మేడం గారు తెలంగాణ ఆర్యవైశ్య కార్పొరేషన్ ప్రప్రథమ మహిళా చైర్పర్సన్ గా ఏర్పాటు చేసినందుకు తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు వారి మంత్రివర్గానికి రేవంత్ రెడ్డి గారికి ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాము. ఆ మేడం గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఆ మేడం గారి గురించి వికసించిన మహాపుష్పము కాల్వ సుజాత మేడం గారు తెలంగాణ ఆర్యవైశ్య కార్పొరేషన్ ప్రప్రథమ మహిళా చైర్పర్సన్ గా ఏర్పాటు చేసినందుకు తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు వారి మంత్రివర్గానికి రేవంత్ రెడ్డి గారికి ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాము. ఆ మేడం గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఆ మేడం గారి గురించి.